మనం నార్మల్గా వాడుకునే పెన్ ఇది. దీన్ని ఒక అందమైన మెరుపుల పెన్లా తయారు చేసుకోవచ్చా? ఒకసారి ట్రై చేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని దాంట్లో షాంపూ వేసి జర్రంత తిప్పినాను. దాని తర్వాత షుగర్ 2 స్పూన్లు వేసుకుని జర్రంత తిప్పిన. దాని తర్వాత కొంచెం వాటర్ పోసుకుని మళ్ళా జర్రంత తిప్పినాను. దాని తర్వాత మెరుపులు తీసుకుని వీటి నిండా పోసిన, దాన్ని జరంత తిప్పిన ఆ మెరుపుల్ని. దాని తర్వాత దీన్ని చిన్న బాటిల్లోకి మెరుపుల్ని ఎక్కించుకుందాం. ఈ బాటిల్లోకి మెరుపుని ఎక్కించినాను. చూడండి ఎలా ఉందో బాటిల్ అంతా మెరుపులు. ఇప్పుడు దీన్ని పెన్నులోకి ఫింక్ చేస్తున్నాను. మెరుపుల్ని ఎక్కింది. రీపులు పెట్టినాను. చూడండి పెన్ను ఎంత అందంగా ఉందో, పడను కూడా పడుతుంది.